హాయ్ అండి, అందరికీ మనకి చికెన్ తినాలని అనిపిస్తుంది, కానీ అది ఎక్కువ ఎప్పుడే తినాలనిపిస్తుంది. దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది అనిపిస్తుంది, కొలెస్ట్రాల్ వస్తుందేమో, బరువు పెరుగుతామో, లేకుంటే ఇతర ఇతర ఆరోగ్య సమస్యలు వస్తాయేమో అని టెన్షన్ పడతాం కదండి. నేను అతి తక్కువ ఆయిల్ వేసి మీకు అన్నీ మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. మనం ముందుగా చికెన్ కడిగేసి పెట్టేసుకొని ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఫస్ట్ ఏమో మనకి కొంచెం పసుపు కూడా వేయాలండి. అది ఏం లేదండి, కొంచెం ఫస్ట్ కొంచెం కొంచెం వేస్తాము. కారం కూడా వేస్తున్నాను. కారం కూడా వేసుకొని అందులో ఫస్ట్ 2 స్పూనే వేస్తున్నానండి. కేజీ చికెన్ ఇది హాఫ్ కేజీ అయితే 2 స్పూన్, కానీ ఫస్ట్ అయితే 2 స్పూనే కలుపుతున్నాను కేజీ చికెన్కి. అట్లనే గరం మసాలా కూడా వేయండి. గరం మసాలా అంటే మనం మిక్సీ పడతాం కదండి, అన్నీ వేస్తాం కదా, ధనియాలు, లవంగాలు, ఇలాచి ఇవన్నీ వేస్తాం కదండి. అది మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. అవి ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ కూడా కొంచెం పిండుకోవాలండి. నిమ్మకాయ పిండి వేసుకుంటే అది కూడా ఎక్కువ అవసరం లేదండి, అందులో ఒక హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. అంటే ఒక 5-6 డ్రాప్స్లు వేసేసుకోండి. అది ఎందుకంటే ముక్క చెదరకుండా ఉంటుంది. మంచిగా ఉడికినా కూడా ఎంతసేపు ఉడకబెట్టినా మనకి ముక్క చెదరదు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పులిపెత్త రాదండి మీకు. అది అన్నీ కలిపి చికెన్కి బాగా పట్టేయాలండి. బాగా ముక్కలకన్నీ కలిపి పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం అల్లం వేసుకోవాలండి. అల్లం ఎందుకంటే నెక్స్ట్ అల్లం తర్వాత వేస్తేనే బాగుంటుందండి. ఫస్ట్ వేస్తే అదంతా ముద్ద ముద్దగా అయిపోతుంటుంది. ఫస్ట్ మనం కారం అవన్నీ కలిపినాకనే అల్లం వేసుకుంటే అప్పుడు అన్నీ మళ్ళీ తర్వాత నెక్స్ట్ కలిపినప్పుడు అన్నీ మంచిగా ఇంకిపోతుందండి ముక్కలకి, ఆ పొడులన్నీ కలిసిపోతాయి. అందుకనే మిక్సింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలి. ఇప్పుడు అల్లం కూడా వేసాం కదా, మంచి స్మెల్ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసింది మీకు నచ్చకపోతే కామెంట్ పెట్టండి, నాకు అభ్యంతరం లేదు. నేను చేసింది అంత బాగుంటుంది, మీరు చూడండి ఒకసారి. ఇప్పుడు కడాయి పెట్టేసి మనం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా చూడండి, నేను అతి తక్కువ వేసాను, మీకు కనపడుతూనే ఉంది అందులో. ఇప్పుడు చికెను కలిపి ఉంటుంది కదండి, అది మిక్సింగ్ చేసింది మొత్తం చికెన్ అన్నీ అందులో వేసేయాలండి. అన్నీ మొత్తం వేసేసి మనం ఏం లేదండి, ఇప్పుడు వాటర్ అందులోనే ఇంకిపోతుంటుంది. ఆల్రెడీ ఇంత చాలా వాటర్ వస్తుంది కదండి. మనం చికెన్ వేసినప్పుడు ఆల్రెడీ ఇవన్నీ కలిపినాము, సాల్ట్ వేసినాము, అన్నీ వేసినప్పుడు ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ వస్తుంటుంది. తర్వాత మనం ఉడికే కొద్దీ వాటర్ స్ప్రెడ్ అవుతుంటుంది. ఇప్పుడు ఏంటంటే అండి, మనం బిర్యానీ ఆకులు కొన్ని ఒక 2-3 ఆకులు తీసుకొని, అట్లనే 2-3 లవంగాలు, ఒక 4-5 మిరియాలు వేయాలండి. వేసి ఇప్పుడు కలపాలండి. ఫస్టే వేస్తారు కొంతమంది, కానీ కాకపోతే నేను ముందే వేయలేదు, అవి మాడిపోతాయండి మ్యాక్సిమం. ఇప్పుడైతే మనకి ఇబ్బంది ఉండదు, మంచిగా స్ప్రెడ్ అవుతుంది అందులో. ఇప్పుడు మంచిగా కలిపి పెట్టుకోండి.
అవి మిరియాలు ఎందుకు వేసానంటే అండి, మనకి మిరియాలు కానీ లవంగాలు కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అవి గొంతులో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా బాడీలో యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుందండి. ఇప్పుడు ఉడుకుతున్నాయి చూడండి ఎలా ఉడుకుతున్నాయో. మీకు వాటర్ కూడా ఎలా స్ప్రెడ్ అవుతుంది చూస్తున్నారు కదా, చాలా బాగా వస్తుంది కదండి, వాటర్ స్ప్రెడ్ అవుతుంది. మీరు దానికి క్యాప్ పెట్టేసి ఇంకా ఒక కొంచెం టైం ఉంటుంది కదా, అలాగే మిగతా పనులు కూడా మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఈ లోపల చూడండి ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందో. సరే చూద్దామండి ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు బాగా స్ప్రెడ్ అయిపోయింది, బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు చూసారా వాటర్ అంతా ఇంకిపోయింది, ఓన్లీ ఆయిలే ఉందండి. అది నేను వేసిన ఆయిలే ఉంది, అందులో ఏం లేదు. చూడండి మంచిగా ఇప్పుడు చిన్న మన ముక్కలు చూడండి ఎంత గట్టిగా మంచిగా ఉన్నాయో. ఆయిల్ కూడా చూడండి, నేను వేసింది కొంచెమే, అందులో ఎంత ఆయిల్ వేసానో అంతే కనపడుతుంది అందులో. చికెను మనం వేసాం కదా, కొంతమంది కొన్నిసార్లు అడుగున అడుగు అంటటం అవి ఉంటుంది. ఇది అడుగు కూడా అంటలేదు చూడండి నేను వేసిన ఆయిల్కి. పైగా ముక్కలు కూడా మంచిగా కనపడుతున్నాయి మీకు. అయితే మళ్ళీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే అండి, మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలండి. ఒక 1 స్పూన్ కానీ 2 స్పూన్ కానీ మీ కారం తినే కొద్దిగా వేసుకోండి. గరం మసాలా వేయాలండి కొంచెం. ఇందాక కొంచెం హాఫ్ హాఫ్ వేసానండి, అంటే హాఫ్ కేజీ సరిపోని వేసాను అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా. ఇప్పుడు మళ్ళీ అవి ఫస్ట్ ఏం వేసామో అవన్నీ మళ్ళీ వేస్తాను. కాకపోతే అల్లం అయితే ఇవ్వట్లేదండి, అల్లం మళ్ళీ పచ్చివాసన వస్తుంది అందుకని. ఇప్పుడు చూడండి ఎలా తయారైందో చికెను, మీకు ఎంత బాగుందో చూడండి. మీరు చట్నీ నంచుకునే తినవచ్చు, సాంబారు వేసుకొని తినవచ్చు, లేదా ఒట్టిగా కూడా తినొచ్చు అండి. పిల్లలు కూడా తినొచ్చు, మంచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను ఆయిల్ వేయకుండా చేశాను, కొలెస్ట్రాల్ ఉండదు. కొంతమంది సన్నగా ఉన్న కొలెస్ట్రాల్ కూడా పెరుగుతుంది ఈ మధ్య మనకి. ఆ చికెన్ ఎంతైనా తినొచ్చండి. చూడండి ఎలా ఉందో. Thank you అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.